దేవుని స్తోత్రం. అసలు యేసుక్రీస్తు ప్రభు అంటే క్రైస్తవులకు కానీ క్రైస్తవ వేతరులకు కానీ చాలామందికి ఎందుకు భయం? అసలు లోకానికి, ఈ లోకానికి క్రైస్తవులకు కానీ క్రైస్తవ వేతరులకు కానీ అసలు యేసుక్రీస్తు ప్రభు అంటే ఎందుకు భయం? ఎందుకు భయపడుతున్నారు? ఏదైనా ఒక గ్రామానికి వెళ్ళినా, ఏదైనా ఒక పట్టణానికి వెళ్ళినా, ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారంటేనే భయపడిపోతారు. యేసు అంటే గడ్డగడ్డలాడిపోతుంటారు. దేవుని స్తోత్రం. యేసు పేరు వెత్తిన వెంటనే వాళ్ళకి ఏం స్టార్ట్ అవుతుంది? భయం స్టార్ట్ అవుతుంది, వణుకు స్టార్ట్ అవుతుంది. అసలు యేసు అంటే ఎందుకు భయం? యేసు అంటే ఎందుకు భయం? అసలు వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు ప్రేమ కలిగిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఎవరండి? ప్రేమ కలిగిన దేవుడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
చూడండి, దేవుడంట ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడంట. మీరు బాగా వినాలి జాగ్రత్తగా. నువ్వు నీ బిడ్డల్ని ప్రేమించినా, నీ భర్తను ప్రేమించినా, నీ భార్యను ప్రేమించినా, నీ స్నేహితుల్ని ప్రేమించినా, నీ తల్లిదండ్రులు ప్రేమించినా, నీ అన్నదమ్ములను ప్రేమించినా, నీ అక్కచెల్లెలను ప్రేమించినా, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించినా, నీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇంట్లో కానీ పనిలో కానీ ఎక్కడైనా సరే నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే ఎవరికైనా నువ్వు కీడు చేస్తావా? ఎవరికైనా హాని చేస్తావా? చెప్పాలి నోరు తెరిచి. చేస్తారా? నిజంగా చెప్పండి. ప్రేమించేవారు ఎవరికైనా కీడు చేస్తారా? హాని చేస్తారా? మరి చెయ్యరు కదా. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నాడు అని లేఖనం చెప్తుంది. మరి లోకాన్ని దేవుడు ప్రేమిస్తున్నప్పుడు ఈ లోకానికి దేవుడు ఎందుకు కీడు చేస్తాడు? దేవుడు ఎందుకు హాని చేస్తాడు? చెప్పరేందండి? నోరు తెరిచి చెప్పాలి. అంటే నాకు అర్థం కాదు.
నోరు తెరిచి చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి హాని చేసే దేవుడు కాదు, కీడు చేసే దేవుడు కాదు. ఆయన ఈ లోకాన్ని ఆయన ఎన్నడూ ద్వేషించలేదు. ఆయన అంటాడు, ఎంత ఘోర పాపినైనా కూడా నేను క్షమిస్తాను. హల్లెలూయా చెప్పరేందండి? హల్లెలూయా. ఎంత ఘోర పాపినైనా నేను క్షమిస్తానన్నాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఈ లోకంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నిత్య జీవము చేరాలని. ఎక్కడికి చేరాలని? నిత్య జీవం నశించిపోకుండా, ఏ ఒక్క కుటుంబం కూడా నశించిపోకుండా నిత్య జీవము చేరాలని తండ్రి అయినటువంటి దేవుడంట ఈ లోకానికి తన కుమారుణ్ణి బలి పశువుగా ఈ లోకానికి పంపించాడు. ఎలా పంపించాడు? బలి పశువుగా, వదకు తేబడినటువంటి ఒక గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి ఆయన వధించబడ్డాడు. ఏమయ్యాడు? వధించబడ్డాడు. ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు ఈ లోకములో ప్రతి మానవాళి వరకు, ప్రతి పాపి కొరకు, ప్రతి మూర్ఖుడు కొరకు, ప్రతి శపించే వారి కొరకు, ప్రతి ఒక్క జాతి కోసం, మతం కోసం, కులం కోసం, ఏ మాత్రం తేడా లేకుండా ప్రతి ఒక్కరి కోసం ఆయన రక్తాన్ని చిందించాడు. దేవుని స్తోత్రం. ఏ భేదము లేదు. రోమా మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఇరవై మూడు.
ఆ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అమ్మా ఏంటన్నారా? ఏ భేదం లేదు, కులం లేదు, మతం లేదు, ఉందా? ఏ వర్గం లేదు, నల్ల లేదు, తెల్ల లేదు, ఏ జాతి లేదు, ఏమి లేదు, అందరూ పాపం చేసిన వాళ్ళే. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఆ నిత్య జీవం, దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఆ మహిమను అందరూ పొందలేకపోవచ్చున్నారు. హల్లెలూయా చెప్పట్లే మీరు, హల్లెలూయా చెప్పట్లేదు. హల్లెలూయా. మహిమ, దేవుడు అనుగ్రహించు మహిమ, నిత్య జీవం అందరూ పొందలేకపోవచ్చున్నారు. అందుకనే తండ్రి అయినటువంటి దేవుడు ఏ ఆత్మ నశించిపోకూడదని ఈ లోకానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన రక్తము ద్వారా ప్రతి పాపమును కడిగి ప్రతి మానవుణ్ణి నిత్య జీవానికి వారసులను చేయడానికి పంపించాడు. హల్లెలూయా. ఈనాడు అనేక మంది ప్రజలు అనేక గ్రామాల్లో, పట్టణాల్లో యేసు అంటే ఎందుకు భయపడుతున్నారు అంటే వారి లోపల దయ్యాలుండి, దేవుని స్తోత్రం, వారి లోపల దురాత్మలుండి అవి భయపడుతున్నాయి, వాళ్ళని భయపెడుతున్నాయి. యేసు అనే పేరు ఎత్తగానే గలిలయ సముద్రము దగ్గర సేన అటువంటి దయ్యం పట్టినటువంటి వాడు ఏం చేశాడు?
ఏం చేశాడు? సేనా దయ్యం పట్టిన వాడు ఏం చేశాడు? ఏం చేశాడండి? భయపడిపోయాడు. అప్పుడే నీకు సమయం వచ్చిందా అంటే ఎవరు భయపడ్డారు? మనిషి కాదు, మనుషుల లోపల ఉన్న దయ్యాలు. ఎవరు? మనుషుల లోపలున్న దయ్యాలు భయపడుతున్నాయి. ఈరోజు ఇక్కడ వాక్యం ప్రకటిస్తుంటే భయపడేది మనుషులు కాదు, వారి లోపలున్న దయ్యాలు. దేవుని స్తోత్రం. వాళ్ళు దయ్యాలకు ఆశ్రయం ఇచ్చారు, వారిలో అవి నివసిస్తున్నాయి, వారిలో అవి నివసిస్తున్నాయి కనుక యేసు అని ఇక్కడ పేరు ఎత్తిన వెంటనే వాటికి దడ, వాటికి భయం, వాటికి గుబులు. అమ్మో, సర్వలోకానికి చక్రవర్తి, సర్వ సృష్టికి చక్రవర్తి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సైన్యానికి అధిపతి, భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త వచ్చాడు. హల్లెలూయా, వచ్చాడు. యేసు అనగానే నరకం గజగజలాడిందంట. హల్లెలూయా. యేసు అనగానే నరకము గజగజలాడింది. యేసు అంటే ఈ లోకం ఈరోజు గజగజలాడుతుంది. యేసు ప్రభు కాదండి, యేసు క్రీస్తు ప్రభుని నమ్ముకున్న సేవకుడిని చూస్తేనే భయం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు దా కూడా అక్కర్లా, ఓ నిజమైన సేవకుడు, పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడినటువంటి ఒక దైవజనుడు నడిచినా భయపడతారు. దేవుని స్తోత్రం. ఒక దైవజనులే ఈనాడు ఏ గ్రామానికి వచ్చినా దైవజనులే వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. యేసు క్రీస్తు ప్రభు బిడ్డలను చూసి భయపడిపోతున్నారు. దేవుని స్తోత్రం. సింహపు పిల్లలు సింహపు పిల్లలే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు గనుక దేవుని పిల్లలు వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే ఇవాళ గ్రామాలు పట్టణాలు గజగజలాడుతున్నాయి. భయం. గ్రామాలే కాదు, రాజకీయ నాయకులు కూడా భయం పట్టుకుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వాళ్ళకే కాదు, గొప్ప గొప్ప పండితులకు కూడా భయం పట్టుకుంది, శాస్త్రవేత్తలకు భయం పట్టుకుంది. అనేక మంది జ్ఞానులని, ఈ లోకంలో జ్ఞానులని పిలువబడుతున్న వారు కూడా భయపడుతున్నారు. ఎవరికి? దేవుని పిల్లలకి. దేవుని స్తోత్రం. ఇవాళ ఎందుకు ప్రవీణ్ గారిని చంపారో తెలుసా? ఎందుకు ఆనాడు స్టెఫన్ని రాళ్లతో కొట్టి ఎందుకు చంపారో తెలుసా? స్టెఫను దేవుని గురించి మాట్లాడుతుంటే, దేవుని గురించి వాక్యము ప్రకటిస్తుంటే ఆ జ్ఞానాన్ని చూసి వారు ఆశ్చర్యపోయారు. ఆ జ్ఞానాన్ని చూసి వారు తట్టుకోలేక ఆశ్చర్యపడిపోయి భూమి ఆకాశములు ఎలా సృష్టించబడ్డాయో, ఈ సృష్టికి కారణభూతుడు ఎవరో, ఎవరు నిజమైన దేవుడు అని స్టెఫన్ ప్రకటిస్తుంటే ప్రజలు తట్టుకోక రాళ్ళేసి కొట్టి చంపారు. దేవుని స్తోత్రం.
నిజం చెప్తుంటే కొట్టి చంపారు. ఈరోజు అదే పరిస్థితి నాకు రావచ్చు, నీకు రావచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. దానికి భయపడవలసిన అవసరమేమీ లేదు. సత్యాన్ని ప్రకటించాలి. సత్యమనగా దేవుని వాక్యం, అది నిప్పు లాంటిది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిలే చెప్తుంది, ఆయన అంటాడు, నా మాట అగ్ని వంటిది, నా మాట అగ్ని వంటిది, బండను బద్దలగొట్టు సుత్తి వంటిది. దేవునికి స్తోత్రం. సాకల వాని చేతిలో సబ్బు వంటిది, కంసాల వాని చేతిలో అగ్ని వంటిది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాట అగ్ని. దేవునికి స్తోత్రం. మానవుడు నోటి మాటల వలన కాదు గాని, చూడండి, రొట్టె వలన కాదు గాని దేవుని నోటి మాటల వలన మానవుడు జీవిస్తాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇవాళ దేవుని మందిరానికి రావాలంటే ఎందుకు ప్రజలకు భయం? క్రైస్తవులే భయపడిపోతున్నారు చర్చికి రావడానికి. ఎందుకు? వారికి సరైనటువంటి మారు మనస్సు లేక, సరైనటువంటి రక్షణ లేక, సరైనటువంటి నడిపింపు లేక, క్రైస్తవులే మారు మనస్సు లేక భయపడుతున్నారు మందిరానికి రావాలంటే. హల్లెలూయా, హల్లెలూయా. అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు దేవుని మందిరంలోనికి రావడం అంటే అంత ఈజీ కాదండి. ఎక్కడైతే దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు ప్రకటించబడుతుందో అక్కడ అందరూ ఖాళీ అయిపోతారు. మీకు తెలుసా ఏమైపోతారు? ఖాళీ అయిపోతారు. అది ఇల్లైనా సరే, అది మందిరమైనా సరే, అది ఏదైనా సరే, ఎక్కడైనా సరే. చూడండి, ఏ ఆఫీసులోనైనా ఒక్కడు నిజాయితీగా పనిచేస్తే వాడిని బతకనిస్తారా? బతకనిస్తారా? వాడితో ఎవడన్నా మాట్లాడతాడా? వాడి దగ్గరికి ఎవడన్నా పోతాడా? ఓ పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఓ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్లోనైనా ఎవరైనా ఒక్కడు నీతిగా ఉన్నాడంటే వాడి మీద వంద మంది వాడిని నాశనం చేయాలనుకుంటారు. ఎందుకు? వాడి నీతి వాడి నిజాయితీ తట్టుకోలేక. వాడు లంచం తీసుకోడు, వాడు అబద్ధమాడడు, వాడు మోసం చెయ్యడు, వాడు డ్యూటీ వాడు చేస్తాడు. దేవుని స్తోత్రం. వాడు నీతిగా నిజాయితీగా చేస్తాడు కనుక వాడు అందరికీ శత్రువే, వాడు అందరికీ శత్రువే. దేనికి శత్రువు అయ్యాడు? నీతి నిజాయితీగా ఉండడమే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎక్కడైనా సరే నువ్వు నీతి నిజాయితీగా నువ్వేది ప్రకటించినా ఆడ ఖాళీ అయిపోవాల్సిందే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ రైతైనా భూమి మీద చల్లిన ప్రతి విత్తనము ఫల పండదండి. ప్రతి విత్తనము కూడా చెట్టు కాదు, మంచి విత్తనమే అది చెట్టు అవుతుంది. దేవుని స్తోత్రం. మంచి విత్తనమైతే అది ఫలాలు ఇస్తుంది. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరమునకు వచ్చి వారందరూ నీతిమంతులు కారండి.
దేవుని మందిరంకి వచ్చిన వారందరూ నీతిమంతులు కారు, పరిశుద్ధులు కారు. బాప్తీసం తీసుకోగానే పరలోకములో నాకు సీటు దొరికింది. ఎవరన్నారు? పరలోకములో సీటు దొరికిందా? ఎవరు చెప్పారు నీకు? బాప్తీసం నిన్ను పరలోకం చేర్చదని నేను చెప్తున్నాను. దేవుని స్తోత్రం. బాప్తీసం నిన్ను పరలోకము చేర్చదు. బాప్తీసం పరలోకము కాదు. నేను బస్సు ఎక్కాలంటే ఏం చేయాలి? టిక్కెట్ తీసుకోవాలి. ఇప్పుడు టిక్కెట్ తీసుకొని ఇంట్లో పడుకుంటే నన్ను తీసుకొచ్చి ఎక్కించుకొని పోతారా వాళ్ళు? ఈరోజు నైట్ నేను బెంగళూరు వెళ్తున్నాను, టిక్కెట్ రిజర్వేషన్ అయిపోయింది, మరి బస్సు ఎల్బీ నగర్లో ఉంది, నేను పడుకుంటా ఈడ ఇంట్లో. ఇప్పుడు ఈ నైట్ వస్తారా? టిక్కెట్, బాప్తీసం అంటే ఏంది? టిక్కెట్. ఆ టిక్కెట్ తీసుకున్న నీవు ప్రయాణం చేయాలి. హల్లెలూయా. ఇప్పుడు నువ్వేం తీసుకున్నావు? టిక్కెట్ తీసుకున్నావు. టిక్కెట్ తీసుకొని ఆ ఎక్కడుందో, ఎక్కడుంది ఆ బస్సు, ఎక్కడుందో ఆ మందిరం, ఎక్కడుందో, నిన్ను పరలోకానికి చేర్చే స్థలం ఎక్కడుందో, పరలోకానికి చేర్చే మాటలు ఎక్కడుందో వెతుక్కుంటూ నువ్వు పోవాలి. హల్లెలూయా. వెతుక్కుంటూ నువ్వు పోవాలి ఆ స్థలానికి. ఆ స్థలానికి పోవాలి. అక్కడ డ్రైవర్ ఉంటాడు, కండక్టర్ ఉంటాడు, నీ సీట్ ఎక్కడో అడగాలి, లేదంటే నువ్వు వెతుక్కోవాలి. ఏమండి, ఆ డ్రైవర్ తాగుబోతాడైతే, ఆ కండక్టర్ నిద్రపోతాడైతే నీకు సీటు చూపించలేడు. ఆ డ్రైవర్ తాగుబోతాడైతే ఏమండి, పొరపాటుగా నువ్వు ఎక్కాల్సిన బస్సు అది కాకపోతే నీ పరిస్థితి ఏంది? యాక్సిడెంట్లు అయితే ఎక్కడ పడిపోతావో కూడా నీకు తెలీదు. చివరికి అడ్రస్ ఉండదు, మధ్యలో తీసుకుపోయి డ్రాప్ చే వదిలేసిపోతారు. అమ్మా నువ్వు ఎక్కాల్సిన బస్సు ఇది కాదు, పొరపాటున ఎక్కావు, మా డ్రైవర్ చూస్తే తాగుబోతాడు, మా కండక్టర్ చూస్తే నిద్రపోతాడు, నువ్వు ఎక్కినప్పుడు నిన్ను పట్టించుకోలేదు వాళ్ళు. ఇవాళ అలాంటి దైవజనులు పాస్టర్లు కూడా ఉంటారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిన్ను పట్టించుకొని నిన్ను జాగ్రత్తగా ఎక్కించేవాడు, నిన్ను రిజర్వేషన్ చేయించేవాడు, నిన్ను పర నీ గమ్యాన్ని చేర్చేవాడు దగ్గరకు నువ్వు వెళ్ళవు. దేవుని స్తోత్రం. ఎందుకు? ఎందుకెళ్ళవు? ఎందుకంటే వాడు బాధ్యతగా నీ కొరకు ఎదురు చూస్తాడు, వాడు బాధ్యతగా మాట్లాడతాడు, వాడు బాధ్యతగా ఖండిస్తాడు, బాధ్యతగా అడుగుతాడు. నీకు భయం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భయం ఏంటంటే నిన్ను ఇష్టానుసారంగా వదిలేయాలి. ఏం చేయాలి? నీ మనసుకు నచ్చినట్లుగా నీ ఇష్టానుసారంగా నిన్ను వదిలేస్తే నువ్వు హ్యాపీగా తిరుగుతావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్తారా?
హల్లెలూయా.
హల్లెలూయా. లోకములో ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మనం తిరిగాం.
మన ఇష్టానుసారమైన పనులు చేసాం, మన ఇష్టానుసారంగా తిన్నాం, మన ఇష్టం వచ్చిన సావాసాలు చేసాం, మాట్లాడకూడని మాటలు మాట్లాడాం, వెళ్ళకూడని ప్రాంతాలకు వెళ్ళాం, చేయకూడని పనులు చేశాం, అనను అనని మాటలు అన్నేసాం, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడేంటి? మారు మనసు పొందావు, బాప్తీసానికి తీసుకోవడానికి సిద్ధపడ్డావు. మరి ఇప్పుడేం చేయాలి? ఇప్పుడేం చేయాలి? ఇవన్నీ వదిలేయాలి. దేవుని స్తోత్రం. ఈ లోక సంబంధమైనవన్నీ వదిలేయాలి. ఇప్పుడేంటి? నవీన స్వభావం, నవీన స్వభావం, కొత్త జన్మ. పాతవి గతించెను. ఇప్పుడేమైనాయి? పాతవి గతించిపోయినాయి. ఇప్పుడు కొత్త స్వభావం, కొత్త ఆలోచన, కొత్త తలంపులు. నిన్ను చూసి అనేకులు మారు మనస్సు పొంది దేవుని మందిరానికి నడిపించబడేటట్లుగా సమాజంలో నువ్వు ఒక దేవుని బిడ్డగా అందరికీ కనబడాలి. హల్లెలూయా. తన్నుకునే వాళ్ళ స్థలములో నువ్వే ఉంటావు, తిట్టుకునే వాళ్ళ స్థలములో నువ్వే ఉంటావు, తాగుబోతుల విందులో నువ్వే ఉంటావు. ఏమండి? ఆ పార్కులలో నువ్వే ఉంటావు, సినిమా హాల్లో నువ్వే ఉంటావు, టీవీల కాడ నువ్వే ఉంటావు, బంధువుల ఇళ్లలో నువ్వే ఉంటావు, ఆ విందుల్లో నువ్వు, ఈ విందుల్లో, అన్ని ప్లేసుల్లో నువ్వు ఉంటే నీలో ఏం మార్పు ఉన్నట్టు? హల్లెలూయా చెప్పలేదండి. నీలో మార్పు ఏది? నీలో మార్పు లేదండి. నువ్వు మారలా. సార్ మీరు మారలేదండి అంటారు చూడండి. సార్ మీరు మారలేదు, మీలో ఏం లేదు, మార్పు లేదు. నువ్వు మారితే ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళకూడదో, ఏం చెయ్యాలో, ఏం చేయకూడదో, ఏం తినాలో, ఏం తినకూడదో, ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో, ఎక్కడ ఎవరితో సమయం గడపాలో గడపకూడదో, ఇవన్నీ కూడా ఇదిగో ఈ గ్రంథం బోధిస్తుంది. హల్లెలూయా. ఈ గ్రంథం బోధిస్తుంది. ఇది బోధించేటువంటి వ్యక్తి దగ్గరికి వెళితే నీకు క్షుణ్ణంగా చెప్తాడు. హల్లెలూయా. నువ్వు వెళ్ళవు, నువ్వెందుకు వెళ్తావు? ఏమండి, కుళ్ళిపోయిన చేపలు కేజీ అరవై రూపాయలంటే పరిగెడతాం. కుళ్ళిపోయిన చేపలు అవి చచ్చిపోయి మూడు రోజుల క్రితం కుళ్ళిపోయి ఉంటాయి. కేజీ యాభై, కేజీ వంద అనేపాటి గుంపులు గుంపులు వస్తావు. ఒరిజినల్ తీసుకొచ్చి లైవ్లో తీసుకొచ్చి కేజీ మూడు వందలు అంటే పోతారా? ఎందుకు పోరు? ఎక్కువ రేటు. ఇప్పుడు ఆ చచ్చిపోయిన చేపలు తిని నెక్స్ట్ ఎక్కడ పోవాలి? వెయ్యి రూపాయలు అక్కడ అవుతాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ కుళ్ళిపోయిన చేపల కోసం పరిగెడతాం, ఆ కుళ్ళిపోయిన కూరగాయల కోసం పరిగెడతాం. ఏమండి, అవి మనకెందుకండి? ఆ కుళ్ళిపోయిన శ్రేష్టమైన దినాలే. దేవుని మహిమ కలుగును గాక. మన దేవుడు శ్రేష్టమైన ఈవులు ఇచ్చేవాడు, ప్రశస్తమైన ఇచ్చేవాడు.
అలాంటి దేవుణ్ణి అలాంటి మంచి మాటలు వదిలిపెట్టి ఈ కుళ్ళిపోయిన వాటికి పోయి ఈ కుళ్ళిపోయిన వాటికి అలవాటు పడి నీ జీవితాన్ని కూడా కుళ్ళు పట్టించుకుంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన జీవితాలు కూడా కుళ్ళు పట్టించుకుంటున్నారు. నిజం నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోవాలి. మన జీవితాల్లో కొన్ని కొన్ని మనము మారాలి. అది వాళ్ళకి సరిపోయింది. మనం ఎవరు? మారు మనసు పొందాం కాబట్టి మనకు అవన్నీ తగవు. తాగుబోతుల విందులో మనం పాలు భాగస్థులం కాకూడదు. అర్థమైందండి? మనకి సంబంధాలు లేవు. వాళ్ళకి మనం చెప్పాల్సింది ఏంటంటే వాక్యం. ఏం చెప్పాలి? వాక్యం చెప్పాలి. వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. నేను చాలాసార్లు చాలామంది ఫంక్షన్లకు పిలుస్తారు, నేను పోను అన్నిటికీ. ప్రార్థన ఉందంటేనే పోతా. ఒకవేళ నా దరిద్రం బాగలేక పొరపాటున పోయాను అనుకో, వాళ్ళు ఏమంటే కొంచెమేగా పాస్టర్ గారు ఏమవుతుంది, కొద్దిగా వేసుకో, ఏమంటారు, కొద్దిగా వేసుకో అని అలా నన్ను ప్రోత్సహించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు దండం నాయన, నాకు అలవాట్లేదు. దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే దుష్టుని సాంగత్యము మంచి నడవడికిని చెడగొట్టును. నువ్వు దుష్టులతో సహవాసం చేస్తే ఏమైపోతావు? నీ మంచి నడవడిక కూడా చెడిపోద్ది. అందుకనే బైబిల్ దగ్గరికి రావాలంటే భయం. యేసయ్య దగ్గరికి రావడానికి ఎందుకు భయం? ఇలాంటి మాటలు బైబిల్లో ఇన్ని ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఇన్ని రాశాడు. మానవులకు దేవుడిచ్చిన ప్రేమ లేఖ ఇది. ఏ లేఖ? ఏ లేఖ? ప్రేమ లేఖ, లవ్ లెటర్. ఇది దేవుడిచ్చిన ప్రేమ లేఖ. ఆయన ప్రేమించే దేవుడు ప్రేమ లేఖ రాశాడు, నువ్వు ఎలా బ్రతకాలని. నీ భర్త బయటికి వెళ్ళేటప్పుడు నీకేం చెప్తాడు?
వెళ్ళి వస్తాను, వెళ్ళి వస్తాను.
ఏం చెప్తాడు? వెళ్ళి వస్తానంటాడు. అంతకు ముందేం చెప్తాడు?
జాగ్రత్త.
జాగ్రత్తలు చెప్తాడు. ఏమేం జాగ్రత్తలు చెప్తాడు?
నిజ.
నేను మూడు రోజులు ఊరికి వెళ్తున్నా, పిల్లలు జాగ్రత్త, టయానికి వండుకో, తిను, పడుకో, ప్రార్థన చేసుకో, ఆ ఇల్లమ్మడి కొంపలమ్మడి తిరగబాక, ఆ ఇంటి ఇంటి అమ్మడి పోగాక, ఆ పిల్లగాలు జాగ్రత్త, ఎండకు తిరుగుతారేమో, ఎన్ని జాగ్రత్తలో చెప్పి పోతాడు. యేసు ప్రభు కూడా ఇన్ని జాగ్రత్తలు ఇందులో పెట్టాడు. హల్లెలూయా. ఆయన మన తండ్రి, ఆయన మన రక్షకుడు, ఆయన మన పోషకుడు, ఆయన మన విమోచకుడు. ఆయనను మనల్ని స్వరక్తమిచ్చి ఆయన కొనుక్కున్నాడు. అందుకనే ఇన్ని జాగ్రత్తలు చెబుతుంటే నీకు అనిపిస్తుంది అరికాల నుంచి నడినెత్తి వరకు ఎక్కుతుంది నశాలం. ఏ నువ్వు చెప్తే మేము తెలుసుకోవాలా, ఏ మాకు తెలీదా అనే పెళ్ళాలు కూడా ఉంటారు ఇళ్ళల్లా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక పోయేవాడిని ప్రశాంతంగా పోనీయరు. వాడా ఆ పోయే బ్యాగ్ కింద ఎత్తేసి నాలుగు బీకెళ్తాడు. ఇక అప్పుడు ఏం చేస్తాడు? నాలుగు తగిలిచ్చి ఇప్పుడు వెళ్తున్నాలే అంటాడు. ముందు చెప్పినప్పుడే సరే అయ్యా మేము జాగ్రత్తగా ఉంటాము, మేము జాగ్రత్తగా వింటాము, జాగ్రత్తగా తింటాము, నువ్వు చెప్పినట్టే చేస్తామంటే నిన్ను కొడతాడా? నిన్ను తిడతాడా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో భర్తను రెచ్చగొడితే దెబ్బలే పడతాయి. భర్తతో ఎప్పుడైనా చూడండి, ఒకటి రెండు మూడో మాట ఉండకూడదు, ఇక రెచ్చగొట్టకూడదు. దేవునికి కూడా కోపం మనం తెప్పించకూడదు. దేవునికి కూడా ఆయన చెప్పినది వినకపోతే ఆయన కోపం వస్తుంది. వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆయన చేసేది ఏది కంటికి కనపడదు, కంటికి కనపడదు, చెవికి కనపడదు. ఆయన చేస్తాడు. ఆయన నేను ఏ రకంగా నిన్ను నష్టపరుస్తాడు అని ఆయన నష్టపరచడు. ఆయన పక్కన ఉంటాయి అపవాది ఉంటుంది కదా, వాడే అంటాడు నేను చూసుకుంటాలే అంటాడు. హల్లెలూయా. ఏమంటాడు? నేను చూసుకుంటా ఏసయ్యా, నేను చూసుకుంటా, ఎందుకంటే వాళ్ళు నాకు చోటు ఇచ్చారు, నేను వెళ్తాగా అంటాడు. ఏమంటాడు? మరి యోబు దగ్గరికి వెళ్దాని ప్రయత్నం చేశాడు కదా, యోబు నీతిమంతుడే అయినా కానీ నేను చూసుకుంటాగా, నువ్వు ఒక్కరు నాకు అనుమతి, నేను గదిలిస్తా కుటుంబాన్ని, ఆడు ఎంతవరకు నీతిమంతుడో నేను చూస్తా, ఎంత ప్రార్థన చేస్తాడో, ఎంతవరకు నీతిగా ఉంటాడో, నిజాయితీగా ఉంటాడో చూస్తాగా చూస్తాగా ఒక అవకాశమే అని తండ్రి అయిన దేవుణ్ణి అడిగి మరీ వచ్చాడు ఏబోళ్ళ ఇంటికి. ఏ నీ ఇంటికి రాడా? నీ ఇంటికి రాడా? ఒక్కరోజు చర్చి ఎగ్గొట్టిన పాపానికి వారాలు వారాలు ఎగ్గొడతారు కొంతమంది. అంటే ఏంటి దానికి అర్థం? అంటే ఇక అపవాదికి నిన్ను అప్పగించేశాడు అంతే, ఇక అంతే ఏం లేదు. అపవాది చేతికి నువ్వు అప్పగించబడ్డావు. ఒక్కరోజు ప్రా ప్రార్థన చేయకపోతే ఇక రోజు చేయలేవు. ఒక్కరోజు దేవుని సన్నిధికి రాకపోతే ఇక రాలేవు. ఒక్కరోజు స్తుతించకపోతే స్తుతించలేవు. ఒక్కరోజు పని సక్రంగా చేస్తే ఇక ఒళ్ళు బరువు వచ్చేస్తుంది. కారణం ఏంటి? అపవాదికి నువ్వు అప్పగించబడ్డావు. ఒక్కరోజేగా, ఒక అబద్ధమేగా, ఒక్క మాటేగా అనుకుంటాం. ఇక దాని కొరకు ఎన్నో వస్తూ ఉంటాయి. దేవుని స్తోత్రం. ఇవన్నీ నిజాలే, అబద్ధాలైతే కావు. అవకాశం ఇవ్వద్దు. ఒక అబ్బాయిని చూసి ఒక అమ్మాయి ఈ అందనుకోండి, ఏం జరుగుతుంది తెలుసా మీకు? అదిగా ఏం జరుగుతుంది? నువ్వు నవ్వొద్దు, నువ్వు సీరియస్గా ఉండు. ఎంత ఎవరినైనా ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టు, ఎంతవరకు అంతవరకే. దేవుని స్తోత్రం. నువ్వు యవనస్తురాలివి, నువ్వు యవనస్తుడివి, ఎంతవరకు అంతవరకే. దేవుని మహిమ కలుగును గాక. పొరపాటున ఒకసారి నవ్వావు, వాడు రెండోసారి ఆడు నవ్విస్తాడు, మూడోసారి నువ్వు నవ్వుతావు, నాలుగోసారి నవ్విస్తాడు, ఇక ఐదోసారి ఉంటుంది చెక్కభజన. హల్లెలూయా. ఇక అక్కడి నుంచి షాటింగ్లు, ఆ తర్వాత ఏముంటాయి ఈటింగ్లు, మీటింగ్లు.
హీటింగ్ అంటే ఇక హోటల్కి వెళ్ళి తినడాలు, హీటింగ్ హీటింగ్ ఎక్కడ పడితే ఆడ తినడం, పార్కులు, హీటింగ్లు, హీటింగ్లు, మీటింగ్లు, ఆ తర్వాత డేటింగ్లు, ఇక ఆ తర్వాత ఊటింగ్లు. దేవుని స్తోత్రం. చెప్పా చేయకుండా జంపింగ్లు, గట్టిగా చెప్పండి, చెప్పా చేయకుండా జంపింగ్లు, ఇంట్లో వాళ్ళంతా సఫరింగ్లు, మీకోసం దేశాలు పట్టుకొని తిరగలింగులు, పోలీస్ స్టేషన్లో కంపెలింగ్లు, వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్తారు కనపడింగ్లు, అర్థమైందా? మమ్మీ డాడీ పురుగు బాటిల్ తెచ్చుకోయింగ్లు, అంతేనండి. ఇవన్నీ ఏంది? ఒక చిన్న నవ్వు, స్మైల్ కాడే స్టార్ట్ అయింది దరిద్రం అంతా. హల్లెలూయా. ఎక్కడ స్టార్ట్ అయింది? నువ్వు ఎందుకు నవ్వావు? దానికి అర్థం ఉందా? అని నవ్వు ఎందుకు నవ్వావు? అసలు నవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది నీకు? నవ్వాల్సిన పొరుగోడిని చూసి ఎందుకు నవ్వావు అసలు? ఆడెవడు అసలు? ఆడెవడని నవ్వావు? నీ చుట్టమా, నీ అన్న, నీ అక్క, నీ తమ్ముడా? ఎవడు అసలు వాడు? ఆ వాళ్ళతో నీకేం సంబంధం? అపవాది నిన్ను కౌగిలించుకుంటుంది. ఏం చేస్తుంది? అపవాది కౌగిలించుకుంటుంది. అంటే ఏంటి? నువ్వు పోయి పోయి రేక్ కంపెనీ వాటేసుకుంటున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని వాటేసుకుంటున్నావు? రే కంపెనీ. ఆ రే కంప తగిలించుకొని చూడండి, ఇడిది ఇడి తీసుకుంటే ఇడి తగులుకుంటుంది, ఇడి తీసుకుంటే ఇడి తగులుకుంటుంది. దాని ముళ్ళు ఇట్టుంటాయి, గాలాలు ఉన్నట్టు. ఎట్టుంటాయి దాని ముళ్ళు? ఇట గాలాలు ఉన్నట్టుంటాయి. ఒకటి బీకామనుకో ఇంకోటి చుట్టుకుంటుంది. ఎప్పుడైనా మీరు రేక్ కంపలో చేయి పెట్టి చూడండి రేగ్గా కోసుకోవడానికి, ఒక్కటి తగులుకోదు. ఏ ముళ్ళైనా వదిలిపెడుతుంది కానీ రేగు ముళ్ళు వదిలిపెట్టదు. రేగు ముళ్ళు వదలదు. ఇవాళ నేను చెప్తున్నాను, దయచేసి గమనించండి, ఏది కూడా పాపాన్ని తగిలించుకోవద్దు. పాపాన్ని తగిలించుకోవద్దు, వదిలించుకోండి. ఏం చేయాలి? వదిలించుకోండి. పాపాన్ని వదిలించుకోవాలి. పాపాన్ని తగిలించుకుంటే అది నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. ప్రైజలో నీ బిడ్డల్ని సర్వనాశనం చేస్తుంది, నిన్నందరికీ ఎదవని చేస్తుంది. నువ్వు దేనికి పనికిరాని కుటుంబంగా ఉంటుంది. పది మందిలో నవ్వులు పాలు చేస్తుంది, అవమాన పాలు చేస్తుంది, అల్లరి పాలు చేస్తుంది, హేళన పాలవుతావు, దిక్కులేని దేశదిమ్మరం అయిపోతాం. దేవుని స్తోత్రం. అనాథలమైపోతాం.